అపర మేధావి, ఇంకొక paytm జర్నలిస్ట్. ఎందుకంటానంటే మాట, నిన్న చంద్రబాబు నాయుడు గారు టీవీ నైన్ గురించి ఎన్టీవీ గురించి మాట్లాడారు. మాట్లాడితే ఈ మా పనోడు వచ్చాడు. మా పనోడు వచ్చేసి ఏం మాట్లాడతాడంటే, మీకు అనుకూలంగా ఉంటే మీకు మంచోళ్ళ, మీకు అనుకూలంగా మాట్లాడకపోతే చెడ్డోళ్ళ, ఇది ఎక్కడ పద్ధతి, మీరు అసలు అలా మాట్లాడవచ్చా, అవసరమైతే మీ నాయకుల్ని కూడా ఆ ప్లాట్ఫారంలోకి వెళ్ళి డిబేట్లో కూర్చొని ఒకవేళ ప్రభుత్వం ఏదైనా అరాచకాలు చేస్తుంటే మాట్లాడవచ్చు కదా, వివరించే ప్రయత్నం చేయొచ్చు కదా అని చెప్పేసి అని ఈ పనికి పనికి పెద్ద పెద్ద మాటలు అన్న కానీ అని చెప్పేసి అని ఈ paytm మీద చెప్తున్నాడు. నేనేమంటానంటే, నువ్వు చెప్పిన మాట బాగుంది, నువ్వు చెప్పింది వాస్తవం అనుకుంటాం. మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన కానించి ప్రమాణ స్వీకారం రోజును కూడా ఈనాడు, ఏబిఎన్, టీవీ ఫైవ్ అని చెప్పేసి ఈ మూడు ఛానల్స్ పైన గత ఐదేళ్లగా ఒకటే ఏడుపు కదా. ఎక్కడ సభ పెట్టుకున్నా కానీ ఈ మూడు ఛానల్స్ గురించే కదా ఏడుస్తాడు ఎక్కువ. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మూడు పక్క ముగ్గురిని పక్కన పెట్టేస్తే మిగతా ఏడ్చే ఏడుపంతా ఈ మీడియా ఛానల్స్ పైనే. అవునా? ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి సొంత ఛానల్ ఉంది, సొంత పత్రిక ఉంది, అయినా సరే ఈ మూడింటి మీద పడి ఏడుస్తాడు కదా. ఏ రోజైనా సరే అయ్యా జగన్మోహన్ రెడ్డి మీడియా మీద పడి ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అసలు? నీకు చేతనైతే మీ నాయకుని పంపించు, మీరు వెళ్ళండి కాబట్టి మీరు కూడా వెళ్ళి మాట్లాడండి, మీరు చేసిన అభివృద్ధి గురించి ఆ టీవీ ఛానల్స్లోనే కూర్చొని అక్కడే ఆ డిబేట్లోనే కూర్చొని చెప్పండి, ప్రజలకు వివరించే ప్రయత్నం చేయండి అని చెప్పేసి అని మనం ఎందుకు మాట్లాడలేదు? జర్నలిస్టులు కదా మీరంతా, అంటే ఏకపక్షంగా ఎందుకు వ్యవహరిస్తున్నారో మాకు అర్థం కావట్లా. అంటే జగన్మోహన్ రెడ్డి అంటే ఒప్పు, చంద్రబాబు నాయుడు గారు అంటే తప్ప. అండ్ జగన్మోహన్ రెడ్డి ప్రతి సభల్లోనూ కూడా ఏడుస్తాడు కదా ఖచ్చితంగా. ఆ మూడు ఛానల్స్ను ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలోనూ కూడా ఏడుస్తాడు. ఏడ ఏడని సభ ఏదన్నా చూపించగలవు నువ్వు? ఒకటే. మరి ఎందుకు మాట్లాడాలి నువ్వు? అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా కానీ ఇలా కరెక్టే, నెల నెల పేమెంట్లు వస్తాయి కాబట్టి మనకి గుడ్డెద్దు చేలో పడినట్టే. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఒప్పు అంటే ఒప్పు, తప్పు అంటే తప్పు. జగన్మోహన్ రెడ్డి ఎలా చెప్తే అలా తలాడించేయడం గంగిరెద్దులాగా ఆడించేసి చంద్రబాబు నాయుడు గారు ఏది మాట్లాడినా సరే దానికి ఒక ఒక్కరి భాషను తీసుకొచ్చేసి మనకున్న అపర మేధావితనంతో ఒక వీడియో చేసేసి, అయ్య బాబు చంద్రబాబు నాయుడు గారు మీడియాని అలా అనొచ్చా మీరు? అసలు మీడియా అంటే ఏమనుకుంటున్నారు మీరు? మాకు తెలుసు, ఆ రెండు ఛానల్స్ గురించి తెలుసు, నీ గురించి తెలుసు, మీ అపర మేధావి ఇంకా కొంతమంది ఉన్నారు వాళ్ళ గురించి కూడా తెలుసు. తెలియంది ఎవరికి లేదు, కొత్త వాడికి ఎవరికైనా ఉంటే చెప్పుకో. ఈ సూక్తులు, ఈ శుద్ధపూస మాటలు ముందు జగన్మోహన్ రెడ్డికి చెప్పు. ఏ జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకు చేయట్లేదు నువ్వు వీడియో? నేను కాక మొన్న కూడా ఏడ్చాడు కదా, అంతకుముందు కూడా ఏడ్చాడు కదా, ఏ మాటలు ఎందుకు మాట్లాడాలా? మీడియా పైన ఎందుకు ఏడుతున్నారయ్యా మీరు? మీడియా ఎప్పుడు కూడా ఒక పార్టీకి తొత్తులుగా వ్యవహరించదు, ప్రజల పక్షాన నిలబడుతుంది, ప్రజలకు మేలు చేసే విధంగా ఉంటుంది మీడియా. నువ్వు మాట్లాడితే ముఖ్యమంత్రి అయిన తర్వాత దగ్గర నుంచి కూడా మీడియా పైన పడి ఎందుకు ఎడుతున్నావు అయ్యా, నీకు చేత కాదా ఏంటని చెప్పేసి అని ఒక్క ముక్క ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డిని అడగవే? ఎందుకు అడగలే? అడిగితే అయిపోయింది కదండి.
మనకు అది చేత కాదు, మనం అలా అడగలేం. మనం మనం అడగలేం, అడగాలంటే భయం. మళ్ళీ ఏదైనా కేసులు పెట్టి లోపల వేస్తే మళ్ళీ మనం ఏం చేయలేము. ఇక్కడ అనవసరంగా ఇబ్బందులు ఎందుకు తెచ్చుకోవాలి. అదే చంద్రబాబు నాయుడు గారు అయితే మన పైన కేసులు గీసులు అంటే ఏమి ఉండవు, సాఫీగా సాగిపోతూ ఉంటుంది మనకి. ఆయన పెద్దగా పట్టించుకోడు. ఆ పోన్లే వాగితే వాగేర్లే, మురిగితే మురిగేర్లే అని చెప్పేసి అనుకునే వ్యక్తి కాబట్టి మనం ఇంక రెచ్చిపోవాలి. ఇంకా మీరు పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇంక మాకు చంద్రబాబు నాయుడు గారికి మీరు చెప్పేయాలా? జగన్మోహన్ రెడ్డి చెప్పే సాహసం ఇప్పుడు చేయడు. మీరు జగన్మోహన్ రెడ్డి గురించి ఎందుకు మాట్లాడరంటే మాట్లాడరు. అది భయం అనుకోలో, లేదంటే డబ్బులు వస్తున్నాయి అనుకోలో, లేదంటే అమ్ముడు పోయారు అనుకోలో, అది మాకు అర్థం కాదు. మీరు మాట్లాడే మాటలు చూస్తుంటే ఒక్కొక్కసారి నిజంగా అమ్ముడు పోయావని చెప్పేసి అని అనుకోవాలి మనం. ఆ వీడియో పూర్తిగా చూడకుండా మాట్లాడదు జరగదు, ఖచ్చితంగా చూసే మాట్లాడతా. దయచేసి మీ మేధావితనం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి పని చూపించమాకండి. మీరు ఎంత మేధావులో మేము అంతే మేధావులు, నీకు ఎంత తెలుసు మాకు అంతే తెలుసు. కాకపోతే నువ్వు వయసులో పెద్దవాడు అంతే. ఒక్కరి భాష్యం జర్నలిస్టులుగా ఉన్నారు కాబట్టి మాకంట కొంచెం ఎక్కువ తెలిసే ఉంటాయి అన్నీ కూడా. మీకు ఆ నాలెడ్జ్ ఉంటుంది. ఆ రాజకీయ పరంగా ఏ ఏ విధంగా విశ్లేషణ చేయాలి, ఏ విధంగా మాట్లాడాలి అనేది మీకు అది ఉంటుంది. ప్రతిదానికి మీరు తయారైపోమాకండి, ఇంకా డీకోడ్ చేయమాకండి, ఒక ఒకరి భాష ఇక్కడ చూపించమాకండి. ఆ ఏడుపు ఏదో జగన్మోహన్ రెడ్డి మాట్లాడినప్పుడు కూడా ఉంటే ఈరోజు మేము మాట్లాడం మీ గురించి, మాకు మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. సర్లేరా జగన్మోహన్ రెడ్డి మాట్లాడినప్పుడు కూడా మాట్లాడాడు, ఏం ప్రతిదానికి మీడియాని ఎందుకు తీసుకొస్తున్నారా, ఎందుకు ఏడుతున్నావు నువ్వు అని చెప్పేసి అని. అప్పుడు మాట్లాడలేని ఈ వ్యక్తులు అంతా కూడా ఇవాళ మీరు శుద్ధపూసల్లో వచ్చేయకూడదు. చంద్రబాబు నాయుడు గారికి మీరు నీతులు చెప్పకూడదు. మీరు ఒక్కరు తక్కువయ్యారు, రాష్ట్రం సర్వనాశనం అయిపోవడానికి మీలాంటి వ్యక్తులు కూడా ఒక వంతుకు కారణమే. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి వీరుడు ధీరుడు, లేదంటే అలా చేసాడు ఇలా చేసాడు, చంద్రబాబు నాయుడు గారు అలా అలా అన్నారు ఇలా అలా అన్నారు ఇలా అలా అనకూడదు అనేటప్పుడు రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి చేసిన మేలు అంటే మీరు కూడా చెప్పాలి కదా. అంటే మన హైదరాబాద్లో ఉండి చక్కగా ఒక స్టూడియో ఒకటి పెట్టేసుకుని చేసేసుకుంటే అయిపోద్ది అనుకుంటున్నారా? ఇంకా రాష్ట్రంలో చదువుకున్న యువత ఎలా పోయినా పర్వాలేదు, మనకు నెల నెల పేమెంట్లు వస్తే సరిపోద్ది. జగన్మోహన్ రెడ్డిని జాకీలేసి లేపియాలా ఉన్నంతకాలం, ఇంకా రాష్ట్రాన్ని మొత్తం పూర్తిగా అప్పుల్లో ముంచేస్తే సరిపోద్ది. అప్పుడు మనం హ్యాపీ. వైఎన్ఆర్ గారు జర్నలిస్ట్గా ఉన్నారు మీరు, మీరు అనవసరంగా మీకున్న క్రెడిబిలిటీని కోల్పోవద్దు. న్యూట్రల్గా ఉండాలనుకుంటే న్యూట్రల్గా ఉండొచ్చు, లేదు జనరల్గా ఇప్పుడు మేము ఉన్నామండి, చాలామంది మాట్లాడుతూ ఉంటారు నువ్వు టీడీపీకి సంబంధించిన వ్యక్తి అది ఇదని. మేము టీడీపీ పార్టీ కార్యకర్తలం, మేము మేము న్యూట్రల్ ముసుగులో లేము. మేము మేము ఏ రోజు కూడా మాకు రాజకీయ పార్టీలతో సంబంధం లేదనో, లేదంటే మేము తెలుగుదేశం పార్టీని అభిమానిస్తున్నామని చెప్పేసానో, అభిమానించట్లేదనో ఎక్కడా చెప్పలా. కాదు తెలుగుదేశం కార్యకర్తలు మేము. మా పార్టీ సిద్ధాంతాలు మేము ఖచ్చితంగా చెప్తామని మేము చెప్తాం.
అంతే కదా. పోనీ అలా చెప్పుకోవచ్చు. మళ్ళీ వైసీపీ కండువా వేసుకున్నా వేసుకోకపోయినా మేము జగన్మోహన్ రెడ్డి అభిమానులు అయ్యా, జగన్మోహన్ రెడ్డికి మద్దతుగానే మేము మాట్లాడతాం అని చెప్తే అయిపోయా. ఎందుకు జర్నలిస్టులను మేధావులుగాను అనలిస్టులుగాను వెనకట్ల తోకలు ఎందుకు అంటున్నా. మేమే వెనకాల జర్నలిస్టులు అని చెప్పి తోకలు తగిలించుకోలేదే, మాకు ఏ రాజకీయ పార్టీలతో సంబంధం లేదని చెప్పి మేము ఏ రోజు మాట్లాడలేదే. ఓపెన్గానే తెలుసు, అందరికీ తెలిసిందే. మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, మాట్లాడితే ఇలాంటి మాటలు అన్నీ మాట్లాడేస్తారు. కాబట్టి ఏంటంటే మీకున్న విలువను మీరు దగ్గర తెచ్చేసుకో. మాకన్నా క్వశ్చన్ చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేయండి, చంద్రబాబు నాయుడు గారిని క్వశ్చన్ చేయండి, అది పద్ధతిగా ఉంటుంది. మళ్ళీ ఇది ఒక వక్ర భాష్యం, మళ్ళీ మాకు చేసేది సచ్చేది లేకపోయినా కానీ అలా చెప్పుకోవచ్చు. మళ్ళీ వైసీపీ కండువా వేసుకున్నా వేసుకోకపోయినా మేము జగన్మోహన్ రెడ్డి అభిమానులు అయ్యా, జగన్మోహన్ రెడ్డికి మద్దతుగానే మేము మాట్లాడతాం అని చెప్తే అయిపోయా. ఎందుకు జర్నలిస్టులను మేధావులుగాను అనలిస్టులుగాను వెనకట్ల తోకలు ఎందుకు అంటున్నా. మేమే వెనకాల జర్నలిస్టులు అని చెప్పి తోకలు తగిలించుకోలేదే, మాకు ఏ రాజకీయ పార్టీలతో సంబంధం లేదని చెప్పి మేము ఏ రోజు మాట్లాడలేదే. ఓపెన్గానే తెలుసు, అందరికీ తెలిసిందే. మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, మాట్లాడితే ఇలాంటి మాటలు అన్నీ మాట్లాడేస్తారు. కాబట్టి ఏంటంటే మీకున్న విలువను మీరు దగ్గర తెచ్చేసుకో. మాకన్నా క్వశ్చన్ చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేయండి, చంద్రబాబు నాయుడు గారిని క్వశ్చన్ చేయండి, అది పద్ధతిగా ఉంటుంది. మళ్ళీ ఇది ఒక వక్ర భాష్యం, మళ్ళీ మాకు చేసేది సచ్చేది లేకపోయినా కానీ.